Hi friends, welcome back to my channel. అందరు ఎట్లున్నారండి? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు అయితే మీ అందరితో పాటు అయితే మరొక vlog అయితే షేర్ చేస్తున్నా అండి. ఈ vlog వచ్చేసి అయితే కార్తీక పౌర్ణమి రోజు vlog అండి. ఫ్రైడే రోజు vlog. గుడికి వెళ్ళి వచ్చేసామండి. ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసాక స్వీట్ అయితే చేశానండి. సేమియా చేశాను. ఇక్కడ చూడండి, మా కన్నయ్య వాళ్ళ డాడీ తింటుంటే ఎట్లా చూస్తున్నాడో. మేము టెంపుల్ నుంచి రాగానే పడుకున్నాడండి కన్నయ్య. పండుకొని ఒక అర్ధగంట సేపట్లో పడుకొని నేను స్వీట్ చేశాను, తింటుంటే లేచాడనమాట. వాడికి కూడా కావాలట. ఈ మధ్య అన్నం తింటున్నాడు కదా, మేము ఏది తింటే అది కావాలని చెప్పేసి అయితే మా ఫుల్ మారం చేస్తున్నాడండి. మేము అన్నం తింటుంటే కూడా కావాలని ఏడుస్తున్నాడు. అది కారం కారం పెట్టినా కూడా తింటున్నాడు ఈ మధ్య. ఎక్కువైతే అన్నమే తినిపిస్తున్నా. సెర్లాక్ మొత్తం బంద్ చేసానండి. అంటే ఇంట్లో పప్పులతో చేసేది కూడా మొత్తం బంద్ చేశాను, అన్నమే తినిపిస్తున్నా. ఇక్కడ వచ్చేసి అయితే మా అమ్మాయి వచ్చిందనమాట ఇంటికి. సేమియా వేస్తావో నాకు కూడా కావాలని చెప్పేసి ఆమె దగ్గరికి కూడా వెళ్తున్నాడు. ఇక్కడ వచ్చేసి అయితే అందరు స్వీట్ తింటున్నారండి. స్వీట్ తినగానే మేమైతే మా అమ్మ వాళ్ళ బావి దగ్గరికి అయితే వెళ్ళామండి. అంటే గోపూజ కూడా చేశానండి నేను ఆ రోజు, కార్తీక పౌర్ణమి రోజు. అంటే ఇంటి దగ్గర పిండి ప్రమిదలు చేశాను కదా, అవి మళ్ళీ గోధుమలు అండ్ మినుములు, బియ్యము ఇవన్నీ నానబెట్టానండి. నానబెట్టి తీసుకొని వెళ్ళానన్నమాట. మా బావి దగ్గరికి అయితే వెళ్ళాను. చిన్నన్న నాన్న ఈసారి అయితే స్వామి మాల వేసుకున్నారండి, అయ్యప్ప మాల వేసుకున్నారు. అప్పుడే మేము వెళ్తున్నాము. ఇంకా అన్న వాళ్ళు దీక్షకు అని చెప్పేసి టైం అవుతుందని చెప్పేసి వెళ్తున్నారనమాట. మాకు కడగనీయదు కదా, అందుకని చెప్పేసి దాన్ని అయితే కడిగి ఇచ్చేసి అన్న వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. దీక్ష చేసి మళ్ళీ వస్తా అని చెప్పేసి అయితే. కార్తీక పౌర్ణమి రోజు మామూలుగా గోపూజ కూడా చేస్తే చాలా మంచిదట అండి. నేను పోయిన ఇయర్ కూడా చేశాను, నాకు మంచిగా అనిపించింది. అందుకని చెప్పేసి అయితే ఈ ఇయర్ కూడా చేద్దామని చెప్పేసి అయితే నేను వచ్చానండి. అంటే పిండి ప్రమిదలు కూడా పట్టుకొచ్చానండి. వేస్ట్గా పడేయడం ఎందుకు, అవి అంటే తింటాయి కదా ఆవులు అని చెప్పేసి అయితే తీసుకొని వచ్చాను. పోయిన ఇయర్ కూడా అట్లనే పెట్టానండి. ఈ ఇయర్ కూడా చేద్దామని చెప్పేసి అయితే వచ్చాను. అదైతే అస్సలు కడగనీయట్లేదండి. నిమ్మలంగా ఎట్లనో ఒకట్లా ఇక కడిగి మాకైతే ఇచ్చేసారు వాళ్ళు. అది ఏమనదండి, కాకపోతే దానికి వాటర్ పోసేసరికి కొంచెం భయపడుతుంది ఆవు. మా బావి దగ్గరే ఉంటుందండి. ఇంకా ఎక్స్ట్రా మాకు ఇంకా 2 ఆవులు కూడా ఉన్నాయండి. అంటే దీని బిడ్డ కూడా ఉంది, ఇంకొకటి చిన్న బిడ్డ. ఇదైతే ఏమనదండి అసలు, సైలెంట్గా ఉంటుంది. కాకపోతే భయం అవుతుంది దాని దగ్గరికి పోవాలంటే. ఇక్కడ వచ్చేసేమో అన్నస్వామి దీనికి కూడా ఉసిరాకేసి స్నానం చేయించాలా అని చెప్పేసి అడుగుతున్నాడు అనమాట. ఈ మధ్య అయితే నాన్న మాలేసుకోక అసలు చాలా ఇయర్స్ అవుతుందండి. దాదాపుగా 7 ఇయర్స్ అట్లా అవుతుంది కావచ్చు. నేను కొంచెం చిన్నగా ఉన్నప్పుడు, నా పెళ్ళి కాకముందు అప్పుడు వేసుకున్నాడండి మాల. మళ్ళీ ఇప్పుడు వేసుకున్నాడు మాల, చాలా ఇయర్స్ తర్వాత వేసుకున్నాడు. పోయిన ఇయర్ వచ్చేసి అయితే ఎవరు వేసుకోలేదండి. అటు పోయిన ఇయర్ వచ్చేసి అయితే పెద్దన్నయ్య వేసుకున్నాడు. మళ్ళీ 2 ఇయర్స్ తర్వాత గ్యాబు చిన్నన్న మళ్ళీ ఈ ఇయర్ వేసుకున్నాడండి. ఇక్కడ వచ్చేసి అయితే కడగడం అయితే అయిపోయిందండి. ఫస్ట్ టైం అనుకో దాని దగ్గర పోవాలంటే కొంచెం భయం అవుతుందండి, ఏమన్నా అంటుందో ఏమో అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి అయితే స్వామి వాళ్ళు అయితే వెళ్ళిపోయారండి, వాళ్ళకు లేట్ అవుతుందని చెప్పేసి మాకైతే ఇచ్చేసి వెళ్ళారనమాట. ఇక్కడైతే బొట్లు అయితే పెడుతున్నా నేను. అది కొంచెం మనం పోక పోక పోతే కొంచెం భయం అవుతుంది కదండి, దాని దగ్గర పోతే ఏమన్నా అంటుందో ఏమో అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి ఏమో మా ఆయన అంటున్నాడు ఏంటంటే, నువ్వు ఎప్పటికి వస్తావు కదా, ఎందుకు అట్లా భయపడుతున్నావు, ఏమన్నది పెట్టు అని చెప్పేసి. మనము చాలా రోజులు అయినా కూడా అవి కూడా భయపడతాయి కదా, మనుషులు ఎక్కువ గడబడ్డా కూడా వాటికి కూడా భయం భయము బెదురుతాయి కదా అట్లా అని చెప్పేసి నాకు భయం అవుతుంది. అయినా కూడా నేనైతే పెట్టానండి. నేనేమో బియ్యము అండ్ అరటి పండ్లు మినుములు కూడా తీసుకెళ్ళానండి. మినుములు మళ్ళీ ఇంట్లో సేమియా వేస్తే కొంచెం అది కూడా తీసుకెళ్ళాను. ఇవి బియ్యమును మినుములు అయితే ఇవి కొద్దిసేపు నానబెట్టానండి, ఎందుకంటే వాటికి అట్లనే పెడితే అరుగుతుందో అరగదో అని చెప్పేసి అయితే నేను దానికి పెట్టే ఒక అర్ధగంట ముందే మంచిగా కడిగి నానబెట్టాను. నానబెట్టిన తర్వాతనే పెట్టాను. దాన్ని అట్లా కొద్దిసేపు అట్లా రుద్దితే ఏమనదండి నిజంగా. దాని మీద ఎక్కి కూర్చున్నా ఏమనదు. అట్లా రుద్దుతా అంటే దానికి ఏమనిపిస్తుందో ఏమో కానీ మంచిగా అనిపిస్తుంది. అది చూడండి ఎంత ముద్దుగా అసలు. ఇక్కడ వచ్చేసి అయితే మా ఆయన కూడా పెడుతున్నాడండి పసుపు కుంకుమ బొట్లే పెడుతున్నాడు. ఆ కవర్లు తింటా అని చెప్పేసి అయితే గుంజుకుంటా ఉన్నది. చూడండి, వీటితో ఎంత ఫ్రెండ్లీగా ఉంటే అంత మంచిగా ఉంటాయండి నిజంగా. అంతే అండి, ఈ రోజులలో అసలు మూగజీవాలకున్నంత విశ్వాసం మనుషులలో లేదండి. అసలు ఎక్కడ కనిపించని కూడా కనిపించట్లేదు. ఎక్కడ చూసినా స్వార్థమే అండి నిజంగా. మనం మంచిగా ఉన్నా కష్టమే, చెడ్డ ఉన్నా కష్టమే. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోక ఎదుటోళ్ళ మీద ఎప్పుడు ఏడుస్తూ ఉంటారు, ఎందుకో అర్థం కాదు. ఇక్కడ వచ్చేసి అయితే ఫస్ట్ కొన్ని విడిగా పెట్టామండి. విడిగా పెట్టిన తర్వాత అవి నానబెట్టినవి అయితే పెట్టాము. పిండి ప్రమిదలు కూడా తీసుకొచ్చానండి. అంటే ఎట్లాగో ఖాళీనే అయిపోయినాయి కదా, అట్లనే ఉంచితే ఇంకా పిల్లులని అవి ఇవి తింటే అవి తినడం ఎందుకు, మంచిగా గోవు తింటే మంచిదే కదా అని చెప్పేసి తీసుకొచ్చాను. మంచిగానే తింటుంది అది బియ్యము, కానీ అరుగుతాయో అరగయో అన్న కొంచెం భయము అంతే. కొంచెం నానే అయితే మెత్తగా అవుతాయి కదా, అవైతే మంచిగా తింటాయి. మా పిల్ల నానబెట్టినవి కూడా తీసుకొస్తున్నాడు మా ఆయన. ఇక్కడ వచ్చేసి పిండి ప్రమిదలు కూడా అందులోనే వేసానండి, ఎందుకంటే ఇంకా ఎట్లా వాటర్లోనే వేస్తే తింటుంది కదా అని చెప్పేసి అవి కూడా అందులోనే పోసేస్తున్నా.
ఒత్తులు కాల్చేటప్పుడు నైవేద్యానికి బనానాలు పెడతాం కదా అండి, బనానాలు కొబ్బరి ఇవన్నీ తీసుకొచ్చానండి. అక్కడ నుంచి తులసి చెట్టు దగ్గర కాల్చాను కదా, అక్కడ ప్రసాదం పెట్టాను కదా బనానాలు, ఏ కన్నయ్య అవన్నీ తీసుకొచ్చానండి. అన్నీ పెట్టాను. అక్కడ వచ్చేసి అయితే అన్ని ప్రమిదలు కూడా పెడుతున్నానండి. మా ఆయన కూడా పెడుతున్నాడు. పిల్లలు వచ్చేసేమో బనానాలు పెడతాం మమ్మీ మేము అని చెప్పేసి అంటే అది పెడితేనేమో అస్సలు తింటలేదండి. దానికి ఎదురుగా అన్ని బియ్యం కనబడేసరికి అవే తింటుంది తప్పించి బనానాలు అయితే అస్సలు తింటలేదు. అవన్నీ లాస్ట్ అందులో వేసేసి అవి అయిపోయిన తర్వాతనే అది అప్పుడు బనానా అయితే తిన్నదండి. ఆ రోజు బావి దగ్గర కూడా ఎవ్వరు లేరండి. వదిన వాళ్ళు కూడా లేరు. వదిన వాళ్ళు ఇద్దరు వాళ్ళ అంటే పెద్ద వదిన వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళింది, చిన్న వదిన ఇంటి దగ్గరే ఉన్నది. మా మమ్మీ ఒకతే వచ్చిందండి బావి దగ్గరికి. ఆమెమో పొగాకు కుచ్చుతుంది, నేనైతే వెనకాల అట్లా పువ్వులు వేస్తున్నా. ఇక అమ్మ ఒక్కతే ఉంది కదా అని చెప్పేసి మేమైతే సాయంత్రం దాకా బావి దగ్గరే ఉన్నామండి. మంచిగా ప్రశాంతంగా కొద్దిసేపు అట్లా దాంతో స్పెండ్ చేసాము. నా ఫేవరెట్ ప్లేస్ అని చెప్పాను కదా, ఇక్కడ ఎంతసేపు ఉన్నా కూడా ఇంకా కొంచెం టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది అండి, ఎందుకో అర్థం కాదు. నా ఫేవరెట్ ప్లేసు, నేను మనశ్శాంతిగా ఉండేదంటే ఇంకా ఇక్కడే. అవైతే మొత్తం కంప్లీట్గా తినిపించేసాను దానికి. అయిపోయినాయి. ఇంకేమైనా ఉన్నాయా అని చూస్తుంది. అది రోజు తింటుందండి. అమ్మ వాళ్ళకి పండుగల దగ్గర బియ్యం వస్తుంది కదా, అట్లా రోజు నానబెట్టి పెడతారనమాట ఆవుకి బియ్యము. మాకు పండుగల దగ్గర నాన్న వాళ్ళు పండుగలు చేస్తారని చెప్పాను కదా, అక్కడ బియ్యం ఇస్తారనమాట. రోజు పెడతా ఉంటారు. ఇక్కడ వచ్చేసి ఆశీర్వాదం తీసుకోవాలరా అంటే అట్లా మొక్కిరు. మళ్ళా ఆవు కాళ్ళ సందుల కంచి ఈగుతారు కదా అండి, ఈగితే చాలా మంచిదంట. మా పిల్లల్ని ఈగమంటుంటే భయపడతా ఉన్నారు. పెద్దోడైతే ఈగిండు. మా చిన్నును ఈగమంటే అస్సలు ఈగుతలేడండి. నాకు భయం అవుతుంది, నాకు భయం అవుతుంది అని చెప్పేసి వాడైతే అసలు ఈగుతలేడు. వాడు చూడండి ఈగుతా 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 అని చెప్పేసి అవ్వ ఎట్లా భయపడుతున్నాడో. అది నీ మధ్యలో పోయినాక ముందుకు జరిగితే ఎట్లా, నేను ఈగనే ఈగ అని చెప్పేసి అంటుండు. ఇక్కడ కూడా ఈగుతా ఈగుతా అని చెప్పేసి ఎట్లా చేస్తుండో చూడండి మా చిన్నవాడు. అటు ఇటు ఈగనైతే ఈగిండు దాని కింద నుంచి. ఇక్కడ చూడండి మా చిన్నగాడు మళ్ళీ పోదామని ట్రై చేస్తుండు. కాకపోతే వానికి భయం అవుతుంది, అది ఎక్కడ మధ్యలో పోతే ముందుకు పోతుందేమో అని చెప్పేసి. అదే భయం, నాకు కూడా అదే భయము. మా అమ్మనేమో నువ్వు కూడా ఈగమ్మా మంచిగా ఉంటుంది, ఏం కాదు, అది ఏమనదు, దాంతో అంత మంచిగా ఉంటావు, ఈగ నీకేంది అని చెప్పేసి మా అమ్మ అంటుంది. కాకపోతే నాకేమో భయం అవుతుందండి దాని కింద నుంచి ఈగాలంటే. ఇక్కడ వచ్చేసి అయితే ఆశీర్వాదం తీసుకుందామని వంగుతుంటే అదేమో పువ్వులు పీకుతుంది.
మా ఆయననేమో కనీసం ఈగనన్నా ఏవో ఆశీర్వాదం కూడా తీసుకోవా అంటుంటే సర్లే అని చెప్పేసి ఇక్కడ ఆశీర్వాదం తీసుకుంటున్నా. అదేమో నెత్తిల పూలు కావాలని చెప్పేసి ఇక్కడ వచ్చేసి పిల్లలు కూడా మొక్కారండి, మంచిగా ఆశీర్వాదం అయితే తీసుకున్నారు. మా కన్నయ్య చూడండి వాయిస్ ఓవర్ ఇస్తుంటే అస్సలు ఇయ్యనియ్యడండి, ఎప్పుడు నా మీదనే ఉంటాడు. ఇక్కడేమో ఆయన ఏం కాదు ఈగు ఈగ అని చెప్పేసి అంటుండు. నాకేమో భయం అవుతుంది, నేను ఈగితే అది ఎక్కడ ముందు పోతుందో అని చెప్పేసి ఇక్కడ నేను కూడా ఈగుతున్నా. మా చిన్నగాడైతే ఇక మంచిగా పర్ఫెక్ట్ అయ్యండి ఈగనీకి. నాకేమో భయం అవుతుంది, వాళ్ళు ఏమో చిన్నగా ఉంటారు మంచిగా పోతారు, మనం పెద్దగా ఉంటాం దాని కింద నుంచి ఎట్లా పడతామండి చెప్పండి. మా ఆయననేమో వింటలేడు అసలు. ఏం కాదు కన్నయ్య ఎందుకురా అట్లా డిస్టర్బ్ చేస్తావు పందిగా. ఇక మా నాని కూడా మంచిగా వెళ్తుండు, కాకపోతే నాకే రావాలంటే భయం అవుతా ఉంది. ఇక్కడ మా నాన్నగారు చూడండి నన్నేమో ఊకంటావు కదా మమ్మీ, ఇది చేయవు నువ్వు, ఇది దాటవు, అసలు నీకు ధైర్యం లేదని నువ్వు దాటలేవు కదా అని చెప్పేసి నన్నే అంటుండండి వాడు. పిల్లలేమో నవ్వుతా ఉన్నారు. భయపడుకుంటా భయపడుకుంటానైతే నేనైతే దాటానండి. మస్తు భయం అయింది నిజంగా అసలు, అంటే అది ముందుకు పోతుందేమో అన్న భయమే. మా ఆయన కూడా ఇక్కడ ఆశీర్వాదం తీసుకుంటున్నాడండి. మా కన్నయ్య కూడా వచ్చిండు, ఇంతసేపు మా మమ్మీ దగ్గర ఉన్నాడు కన్నయ్య. కన్నయ్య డిస్టర్బ్ చేయకు నాన్న. మా ఆయన కూడా ఆశీర్వాదం అయితే తీసుకున్నాడండి. తీసుకొని ఆయన కూడా దాటుతున్నాడు ఆవు కింద నుంచి. ఆవు కింద నుంచి దాటాలట అండి, మంచిదంట. అయితే ఇక రోజు మొత్తము అక్కడే ఉన్నామండి. ఇక అమ్మ ఒకతే ఉంటుంది కదా, మళ్ళీ మేము వెళ్తే అని చెప్పేసి అయితే ఇక మేము కూడా సాయంత్రం దాకా అక్కడే ఉన్నాము మా స్వామి వచ్చేదాకా. అన్నయ్య వాళ్ళు మళ్ళీ భిక్ష చేసి మళ్ళీ బావి దగ్గరికి వచ్చేదాకా. ఇక్కడ వచ్చేసి అయితే నేనైతే ఇంటికి కూడా వచ్చానండి. ఇంటికి రాగానే ఇక మళ్ళీ కార్తీక మాసం రోజు కూడా దీపాలు అయితే వెలిగించాలి కదా. ఇక్కడైతే నేనైతే దీపాలు పెడుతున్నా అండి. ఫస్ట్ వచ్చేసి అయితే దేవుని ఇంటి ముందు అయితే పెడుతున్నా అండి. ఇక్కడ అంటే మామూలుగా నేను మీషోలో చూసానండి, అంటే వాటర్ దీపాలు అవి అసలు ఆర్డర్ చేద్దాం అనుకున్నా కానీ అసలు చేయలేదు. గాలికి బయట పెట్టేసరికి అస్సలు ఉంటలేవండి అవి అసలు. మా ఆయన వచ్చేసి గుమ్మానికి మొత్తం లైట్లు పెట్టాడండి. అవి కాకపోతే కలర్ లైట్లు అయ్యేసరికి అంత ఏం మంచిగా అనిపించట్లేదు. ఇక్కడ వచ్చేసి అయితే నేను బయట పెడుతున్నా. మామూలుగా అన్ని సేమ్ లైట్లు వైట్ అయితేనేమో మంచిగా కనిపించు, ఇవి వచ్చేసి అయితే కలర్ అంత డల్గా అనిపిస్తున్నాయి. ఇక్కడ అట్లా పెట్టాను. దీపావళి రోజు కూడా పెట్టలేదండి ఇట్లా మెట్ల మీద, మా కన్నయ్య ఊరికే గుంజుతాడేమో అని చెప్పేసి ఓన్లీ కడపకే పెట్టాను, అటు ఇటు వానికి కనబడకుండా పెట్టాను. ఇంకా ఆ రోజుకి లాస్ట్ కదా అని చెప్పేసి ఆ రోజు అయితే మంచి చాలానే పెట్టిన. ఇక్కడ వచ్చేసి అయితే తులసి అమ్మవారికి పెడుతున్నా. కొంతమంది మా సైడ్ ఏంటంటే దీపావళి రోజు నుంచి కార్తీక పౌర్ణమి రోజు దాకా పెడతారండి దీపాలు. అట్లా అంటే కొంతమంది ఏమో తులసి అమ్మవారి దగ్గరే పెడతారు, కొంతమంది ఏమో బయట కూడా ఇట్లా పెడుతున్నారు. మా సైడు పెడతారండి, అంటే నోములు ఉన్న వాళ్ళే పెడతారా, నోములు లేని వాళ్ళే పెడతారా నాకైతే తెలియదండి. ఎవరికైనా తెలిసి ఉంటే ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి.
దీపావళి పండుగ అంతే నాకు ఏం అంతగా అనిపించదండి. అంటే నోములు ఉన్న వాళ్ళకంటే కొంచెం మంచిగా పండగ వాతావరణం అనిపిస్తుంది. మనకేముంది, నార్మల్గా దీపాలు పెట్టుకొని గుడికి వెళ్ళేసి వస్తాము అంతే కదా. ఇంకా మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే మా అమ్మ వాళ్ళు అసలు దీపాలే పెట్టరండి. అంటే ఒక్కొక్కరింటికి ఒక్కొక్కలా ఉంటుంది కదండి. మా అమ్మ వాళ్ళకి అట్లా దీపాలు పెట్టడం ఏం లేదంట. వాళ్ళ చిన్నగా ఉన్నప్పటి నుంచి వాళ్ళ అత్తయ్య వాళ్ళ నుంచి అంటే ఇక మా అమ్మ కూడా పెట్టదండి. నా చిన్నప్పటి నుంచి అయినా అంతే. మాకు నోములు లేవండి, అందుకని చెప్పేసి ఇట్లా అనిపిస్తుంది. అంటే నోములు ఉంటే కొంచెం అది వేరే సందడి ఉంటుంది కదా, అట్లా అమ్మ వాళ్ళ సైడ్ లేవు అండ్ మాకు కూడా లేవండి, అత్తింటి వాళ్ళ సైడ్ కూడా ఇంతే అండి. ఈ కార్తీక పౌర్ణమి రోజు అయితే మాకైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఇంతే అండి. నా vlog నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి friends. Thank you for watching video. Please subscribe to my channel. Bye.